Welcome to Bharat Today Telugu News. Palnadu జిల్లా సత్తెనపల్లి రూరల్ మండలం భీమవరం గ్రామంలో పల్లె పండుగలు ఇచ్చిన హామీల భాగంగా గ్రామంలో ఎనిమిది లక్షల రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ మరియు ఎనిమిది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సైడ్ డ్రైన్లు, ఐదు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన కల్వర్టును ప్రారంభించారు. శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు సత్తెనపల్లి రూరల్ మండలం గండ్లూరు గ్రామంలో ఎంపీపీ స్కూల్ నందు పది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన ప్రహారీ గోడను ప్రారంభించి జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక గ్రామ సభలో పాల్గొని అనంతరం గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించిన శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ.
రాగిపిండి, చిక్కీ, ఖర్జూరాల ఒకటి, బెల్లం.
అరే నాగలి పట్టి భూమిని దున్నే రైతుల కళ్ళుల్లో కిలకిల కిలకిల నవ్వే రోజులు మళ్ళీ రావాలి టీడీపీ విజయంతో.
వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం. వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి telugu desam party, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, జై.
మేనిఫెస్టో తయారు చేసి మీకు ఇవ్వటం జరిగింది సార్. ఆ రోజు మీరు మా ఆ కార్యక్రమాన్ని చూసి మీరు కాన్స్టిట్యున్సీ మొత్తం చేయమని కోరటం జరిగింది. అప్పుడు మేము డెబ్బై మూడు విలేజ్లు మొత్తం అరవై ఆరు విలేజ్లు చేయడం జరిగింది సార్. ప్రతి విలేజ్కి మీరు ఈ కార్యక్రమానికి వెళ్తారో ఆ రోజు ప్రతిరోజు మీకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సార్. దాని ప్రకారం ఆ విలేజ్ సమస్యలు తెలుసుకొని మీరు ఆ ఊరిలో వారికి హామీ ఇవ్వడం జరిగింది సార్.
సో అదేవిధంగా మా ఊరి గ్రామ రిపోర్ట్కి వచ్చేటప్పటికి సంక్షేమం అభివృద్ధి పరంగా మంచి ముందడుగులో ఉన్నాం సార్. సంక్షేమం పరంగా వచ్చేటప్పుడు ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి మనం ఇప్పుడు నలభై మూడు లక్షల ఎనభై మూడు వేల ఐదు ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా ఎంజీఎన్ఆర్జీఎస్ కూలీలకి రెండు వందల నలభై మూడు మంది ఉన్నారు సార్. ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను మనం ఇరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు ఆల్రెడీ రైతు కూలీలకి ఇవ్వడం జరిగింది సార్. అభివృద్ధి పరంగా వచ్చేటప్పటికి మనకి స్కూల్ కాంపౌండ్ వాల్ పది లక్షల రూపాయలు సార్. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ రీమోడలింగ్ రెండు లక్షల రూపాయలు, టోటల్గా పన్నెండు లక్షల రూపాయలు అభివృద్ధి చేసుకోవడం జరిగింది సార్. సో సంక్షేమం పరంగా మనం డెబ్బై లక్షలు ప్లస్ అభివృద్ధి పరంగా పన్నెండు లక్షల రూపాయలు మా ఊరికి చేయడం జరిగింది సార్. సో ఈ మేము మేనిఫెస్టో చేసిన విధంగా మా ఊర్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిందిగా ప్రజలు కోరటం అయింది సార్. కొత్త గండూరు వరకు డొంక రోడ్డు ఉంది సార్. వర్షాకాలంలో భలే.
గ్రామ సర్పంచ్ శకుంతల గారు, వేదిక మీద బెంగళూరు గ్రామ సోదర సోదరి మళ్ళీ హృదయపూర్వక నమస్కారం. సంతోషం, ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా ఏం చేసుకున్నాం అనేటువంటిది సోదరుడు హరి మీకు చదివి వినిపించినటువంటి పరిస్థితి. మరి ఒక రాక్షస ప్రభుత్వాన్ని పంపించుకొని ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేసేటువంటి ఎండ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో మరి Telugu Desam party, Bharatiya Janata party, Janasena మూడు కలిసి మరి ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఇవాళ మీ అందరి ఆశీర్వాదంతో ఇరవై రెండు పార్లమెంటు సీట్లు గెలిపించడం వల్ల కేంద్రంలో telugu desam party ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఎలా ఉంటుంది, మోడీ గారు ఎప్పుడు చెప్తారు డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలని. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఎలా ఉంటుంది అనేటువంటిది మనం ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసాం. జగన్మోహన్ రెడ్డి సమయంలో ఈ రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితిగా ఆయన అయితే కొండంత ఎదిగాడు, కానీ రాష్ట్రాన్ని ఆర్థిక పరంగా చిన్న భిన్నం చేసినటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగానే మన రాజధానిని కూడా మరి వేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోవడంతోనే అమరావతి రాజధాని అని చెప్పేసి మనం అనుకోవడంతోనే విలువలు పెరిగినాయా లేదా? పెరిగినాయా? ఎంత నుంచి ఎంత పెరిగినాయి? నుంచి కోటి దాకా పెరిగినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చే ముందు కూడా కోటి రూపాయలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముప్పై లక్షలు అయినాయి. మళ్ళీ కనుక మన కర్మజాలక జగన్మోహన్ రెడ్డి వస్తే పది ఐదు లక్షల సంగతి తర్వాత అసలు మన భూములే మనవి కావు, మొత్తం మన భూములు వాళ్ళు రాయించేసుకునేటువంటి పరిస్థితి. అది నేనేదో రాజకీయంగా విమర్శించడాన్ని చెప్పట్లేదమ్మా. నాకు దేవాలయం అమరావతిలో పదమూడు ఎకరాలు ఉంటుంది ఉంది. వైసీపీ ప్రభుత్వం రావడంతో మరి ఎవరు రాయించుకున్నారో తెలియదు, నాలుగున్నర ఎకరాలు రాయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నా నాలుగున్నర ఎకరాలు నేను వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. అందుకని అదేదో నేను విమర్శించడానికి చెప్పట్లా. అందుకని ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళు కనుక భూములు బలవంతంగా లాగేసుకుంటే మనకు కోర్టుకు వెళ్ళే అధికారం కూడా లేదు. కోర్టు అధికారాలు కూడా తీసేశాడు. అప్పుడు ఆరు మాసాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా కోర్టులు బాయ్కాట్ చేశారు. అయినా కూడా ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాల. చంద్రబాబు నాయుడు గారు రాగానే మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి విషయం కానీ, ఏదైతే మనం సూపర్ సిక్స్ చెప్పామో సూపర్ సిక్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. పెన్షన్ విషయంలో కానీ, గ్యాస్ విషయంలో కానీ, డిఎస్సి విషయంలో కానీ, మరి ఇప్పుడు మనం చెప్పినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, డిఎస్సి కానీ, ఉద్యోగాలు కానీ, మరి అనేక రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసుకుంటున్నాం. అభివృద్ధి మన కళ్ళ ముందు కనపడుతుంది. పది లక్షల రూపాయలతో మనం మన స్కూల్కి కాంపౌండ్ వాల్ నిర్మాణం పూర్తి చేసుకున్నాం. రెండు లక్షల రూపాయలతో అంగన్వాడీ బిల్డింగ్ మండల గ్రాంట్ నుంచి మరి రిపేర్స్.